పురాణాల ప్రకారం karthika masam అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ మాసంలో ఒక్కసారైనా శివాలయాన్ని సందర్శించి ఈశ్వరుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయట. సాధారణంగా ప్రతి ఊళ్ళోనూ శివాలయాలు ఉంటాయి. అయితే కొన్ని శివాలయాలు మాత్రం చాలా ప్రత్యేకంగా ఉంటాయి. మనలో చాలా మంది ఏదైనా ఇబ్బందులు గాని అడ్డంకులు గాని ఎదురైనప్పుడు వాటి నుంచి గట్టెక్కించమని ఆ భగవంతుడిని స్మరించుకుంటాం. మానసికంగా ధైర్యం, ప్రశాంతత కోసం దేవాలయాలకు వెళ్తూ ఉంటాం. మనకు ఎదురయ్యే సమస్యలన్నీ దేవుడికి చెప్పుకొని వాటిని తీర్చమని కోరుకుంటూ ఉంటాం. దీంతో మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆధ్యాత్మిక శక్తిలో ఎంతో అద్భుతమైన గుణం ఉంది. ఎవరి జీవితంలో అయినా కావాల్సింది సంతోషం, శక్తి, ధైర్యం, ప్రశాంతత. ఇవన్నీ దేవుడే ఇస్తాడని చాలా మంది నమ్ముతారు. అన్నిటికంటే ముఖ్యంగా శివుడి ఆదేశం లేనిదే చీమైనా పుట్టదు అనే నానుడి ఎప్పట్నుంచో ఉంది. వీటన్నిటి సంగతి పక్కన పెడితే పురాణాల ప్రకారం karthika masam అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ మాసంలో ఒక్కసారైనా శివాలయాన్ని సందర్శించి ఈశ్వరుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయట. సాధారణంగా ప్రతి ఊర్లోనూ శివాలయాలు ఉంటాయి. అయితే కొన్ని శివాలయాలు మాత్రం చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అందులో కొన్ని స్వయంభూగా వెలిసిన ఆలయాలైతే మరికొన్ని శతాబ్దాల క్రితం రాజులు కట్టించినవి. అలాంటి పరమేశ్వరుని దేవాలయాలు మన తెలుగు రాష్ట్రాల్లో చాలానే ఉన్నాయి. ఆ శివాలయాల ప్రత్యేకతలేంటి, అవి ఎక్కడున్నాయనే పూర్తి విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీశైలం మల్లికార్జున స్వామి నంద్యాల జిల్లాలోని శ్రీశైలం దేవస్థానం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇది నంద్యాల నుంచి సుమారు నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లా నూట డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్ నుంచి వయా పాలమూరు జిల్లా నుంచి రెండు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రం ఉంది. ఈ దేవాలయాన్ని విజయనగర రాజులు నిర్మించినట్టు చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఈ గుడిని రెండో శతాబ్దంలో నిర్మించినట్టు ఆధారాలు ఉన్నాయి. ఈ గుడిని విజయనగర రాజులే కాదు, కాకతీయ రాజులు కూడా పూజించేవారు. శ్రీశైలంలో మల్లికార్జున స్వామితో పాటు పాతాళ గంగా, శిఖరేశ్వర దేవాలయం, సాక్షి గణపతి దేవాలయం, పాలధార, పంచధార వంటి సందర్శనీయ ప్రదేశాలు ఉన్నాయి. నల్లమల అడవిలోని కొండల నడుమ కొలువై ఉన్న ఈ శివాలయాన్ని సందర్శిస్తే తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు. రామప్ప దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని రామప్ప దేవాలయం హైదరాబాద్ నుంచి సుమారు రెండు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయానికి ఇటీవలే ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు దక్కింది. విశ్వంలోనే వాస్తుశిల్పి పేరు ఉన్న ఏకైక శివాలయం ఇదే. కాకతీయుల కాలం నిర్మించిన గోడల నిర్మాణంలో ఉన్న ఈ ప్రధాన శివాలయంలో గ్రానైట్, డోలరైట్ కిరణాలు, స్తంభాలు ఉన్నాయి. అంతేకాదు, తేలికపాటి పోరస్ ఇటుకలతో కూడిన ఒక ప్రత్యేకమైన పిరమిడ్ విమానం ఉంటుంది. దీన్ని ఫ్లోటింగ్ బ్రిక్స్ అని పిలుస్తారు. జపం చేసుకోవటానికి ఈ ఆలయం అనువుగా ఉంటుంది. యాగంటి ఉమామహేశ్వరుడు ఉమ్మడి కర్నూలు జిల్లాలోని మరో ప్రముఖ శివాలయం ఉంది. ఇది కర్నూలు నగరం నుండి సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ శివాలయాల్లో ఇదొకటి. దీన్ని ఐదవ శతాబ్దంలో నిర్మించినట్టు తెలుస్తోంది. దీన్ని తొలుత పల్లవులు నిర్మించగా చోళులు, చాళుక్యులు, విజయనగర రాజులు ఈ దేవాలయానికి పునర్నిర్మించారు. ఈ గుడిలో ప్రత్యేకత ఏంటంటే పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వర రూపంలో ఒకే రాతితో చెక్కిన విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. అంతేకాదు, శివయ్యను లింగ రూపంలో కాకుండా విగ్రహ రూపంలో కొలిచేది కూడా ఇక్కడే అని చాలా మంది చెబుతారు. ఇక్కడుండే నంది ప్రతి ఏటా కొంచెం పరిమాణం పెరుగుతూ ఉంటుంది. ఈ ఆలయంలోకి ఒక్క కాకి కూడా ప్రవేశించదు. ఆలంపూర్ నవబ్రహ్మ జోగులాంబ గద్వాల జిల్లాలో నవబ్రహ్మగా పిలిచే ఈ తొమ్మిది దేవాలయాల శ్రేణిని చాళుక్యులు నిర్మించారు. ఇది కర్నూలు గద్వాల సరిహద్దు జిల్లాలో తుంగభద్ర నదీ తీరాన ఉంటుంది. హైదరాబాదు నుంచి సుమారు రెండు వందల పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బ్రహ్మ ఉపసర్గ మొత్తం తొమ్మిది ఆలయాలను సూచించటానికి ఇది దోహదపడుతుందని, అందుకే ఇవన్నీ పరమేశ్వరునికి అంకితం చేయబడ్డాయని చాలా మంది నమ్ముతారు. కుమార, అర్క, వీర, బాల, స్వర్గ, గరుడ, విశ్వ, పద్మ, తారక బ్రహ్మ అనే తొమ్మిది రకాల పేర్లు ఉన్నాయి. సంగమేశ్వర ఆలయం కర్నూలు జిల్లాలో సప్తనదుల మధ్య కొలువై ఉన్న సంగమేశ్వర ఆలయ ప్రత్యేకతలే వేరు. ఇది కర్నూలు నుండి సుమారు తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. సప్తనది సంగమంగా పిలువబడే శివయ్య ఏడాదిలో కేవలం వేసవి కాలంలో మాత్రమే భక్తులకు దర్శనమిస్తాడు. మిగిలిన కాలమంతా కృష్ణమ్మ ఒడిలోనే ఉంటాడు. ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉండటం విశేషం. ప్రపంచంలోనే ఏడు నదులు కలిసే చోట ఉన్న ఏకైక శివాలయం ఇదే. ఛాయ సోమేశ్వర స్వామి నల్గొండ జిల్లాలోని ఛాయ సోమేశ్వర స్వామి ఆలయం హైదరాబాదు నుంచి సుమారు నూట రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని ఇక్ష్వాకు వంశస్థులు పదకొండు పన్నెండవ శతాబ్దంలో నిర్మించినట్టు తెలుస్తోంది. ఈ గుడిలోని శివలింగం ప్రతిరోజు శాశ్వతమైన నీడను కలిగి ఉంటుంది. అందుకే ఈ గుడికి ఛాయ సోమేశ్వరుడనే పేరు వచ్చింది. వేములవాడ శైవాలయం రాజన్న సిరిసిల్ల జిల్లాలో వేములవాడ దేవస్థానంలో కొలువై ఉన్న శివాలయం నిర్మాణం, ఆధ్యాత్మిక పవిత్రత రెండిటికీ ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం హైదరాబాదుకు సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని ఎనిమిది పదవ శతాబ్దంలో నిర్మించారు. ఇక్కడ ధర్మగుండం జిల్లాలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పవిత్ర స్నానం చేయాలని పెద్దలు చెబుతారు. ఇలా చేయటం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, ఈ గుడిలోని ఒక చిన్న రిజర్వాయర్ మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలగజేస్తుంది. కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి హైదరాబాద్ నుంచి కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి ఆలయం కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. పురాణాల ప్రకారం శ్రీరాముడు స్వయంగా కీసరగుట్ట ప్రాంతంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు.
రావణుడిని సంహరించిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకునేందుకు రాముడు ఇలా చేశాడని చెబుతారు. కీసరగుట్ట ఆలయంలో శివయ్యను తన సతీమణిని భవానీ, శివదుర్గ పేర్లతో కొలుస్తారు. కోటప్పకొండ శివయ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లా నర్సరావుపేటకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే కోటప్పకొండలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ శివయ్యను త్రికుటేశ్వరంగా, త్రికుటాచలేశ్వరుడుగా, త్రికోటేశ్వరునిగా కొలుస్తారు. ఈ కొండను ఎక్కే సమయంలో మనకు ఒక్క కాకి కూడా కనిపించదు. అందుకే ఈ కోటప్పకొండను కాకులవాలని కొండగా కూడా పిలుస్తారు. ఈ స్వామివారిని దర్శించుకున్న వారి కుటుంబ జీవితంలో సిరి సంపదలు లభిస్తాయని చాలా మంది నమ్ముతారు. ఇక్కడకు చేరుకోవటానికి రోడ్డు, రైలు రవాణా అందుబాటులో ఉన్నాయి. కార్తీక మాసంలో తప్పకుండా సందర్శించాల్సిన అద్భుతమైన ఆశ్చర్యకరమైన శివాలయాల్లో కోటప్పకొండ ఒకటి. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో karthika masam సందడి షురూ అయింది. బుధవారం మొదలైన కార్తీక మాస పూజలు నవంబర్ ఇరవై మూడు వరకు కొనసాగనున్నాయి. బుధవారం దీక్షాపరుల మండపంలో వ్రతాలు నిర్వహించారు. గురువారం నుంచి కొత్తగా నిర్మించిన వ్రత మండపంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు జరపనున్నారు. కార్తీక దీపాలు వెలిగించుకునేందుకు వీలుగా కొండపైన ప్రధానాలయం, శివాలయం ఎదుట విష్ణు పుష్కరిణి వద్ద కార్తీక దీపారాధన పేరుతో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా కొండ కింద లక్ష్మీ పుష్కరిణి ఎదుట సత్యనారాయణ స్వామి వ్రత మండపం ఎగ్జిట్ మార్గంలో దీపారాధన కోసం స్టాళ్లు ఏర్పాటు చేశారు. ఈ స్టాళ్లలో కార్తీక దీపాలు వెలిగించడానికి అవసరమైన నూనె, నెయ్యి, ఒత్తులు అందుబాటులో ఉండేలా ఆఫీసర్లు చర్యలు తీసుకున్నారు. ఆయా ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన దీపారాధన ప్రదేశాల్లో భక్తులు కార్తీక దీపాలు వెలిగిస్తూ మొక్కులు చెల్లించుకుంటున్నారు. karthika masam ప్రారంభం సందర్భంగా కొండపైన బ్రహ్మోత్సవ మండపంలో మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం రాంపల్లికి చెందిన సాంస్కృతిక విశ్వ కళామండలి ఆధ్వర్యంలో ఇరవై మంది కళాకారులు ప్రదర్శించిన నృత్యాలు భక్తులను ఆకట్టుకున్నాయి. భక్తుల తాకిడికి అనుకూలంగా ప్రతిరోజు ఆరు బ్యాచ్ల్లో వ్రతాలు నిర్వహిస్తున్నారు. ఎనిమిది వందల రూపాయల వ్రత టికెట్పై పూజా సామాగ్రిని ఆలయ సిబ్బంది భక్తులకు అందిస్తున్నారు. బుధవారం నుంచి నవంబర్ ఇరవై మూడు వరకు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు రెండు గంటలకు ఒక బ్యాచ్ చొప్పున మొత్తం ఆరు బ్యాచ్ల్లో వ్రతాలు నిర్వహించనున్నారు. యాదగిరిగుట్ట టెంపుల్కు అనుబంధ ఆలయమైన పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రెండు గంటలకు ఒక బ్యాచ్ చొప్పున ఐదు బ్యాచ్ల్లో సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తారు. యాదగిరిగుట్టలో నూతనంగా నిర్మించిన సత్యనారాయణ స్వామి వ్రత మండపం గురువారం నుంచి అందుబాటులోకి రానుంది. ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా గుట్ట కింద ఎగ్జిట్ ఘాట్ రోడ్డు పక్కన రెండు ఎకరాల విస్తీర్ణంలో పదిహేడు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో అత్యాధునిక సదుపాయాలతో వ్రత మండపాన్ని నిర్మించారు. ఇందులో విశాలమైన రెండు హాళ్లతో పాటు పురుషులు, మహిళలకు separate washrooms, dressing rooms, ticket counter hall, అర్చక గది, డ్యూటీ ఆఫీసర్ గది, సామగ్రి అమర్చడానికి స్టోర్ రూమ్ తో పాటు కొబ్బరికాయలు కొట్టడానికి వీలుగా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఒక్కో హాల్లో ఒకేసారి వెయ్యి మంది దంపతులు వ్రత పూజలు నిర్వహించవచ్చు. బుధవారం వ్రత మండపంలో అర్చకులు హోమ పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఆఫీసర్లతో కలిసి ఈవో గీతారెడ్డి ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. తర్వాత ఆలయం తరపున వ్రత మండపంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేపట్టారు. కార్యక్రమంలో ఆలయ deputy E O Durbala Bhaskar Sharma, A E O Jushetti Krishnagoud, R and B E E Venkateswara Reddy, superintendent Venkatesh తదితరులు ఉన్నారు.